నమస్తే, నేను సిరి. ఒక టూ త్రీ డేస్ బ్యాక్ మనం చూస్తున్నట్టయితే అంటే నార్త్ నుంచి వెళ్ళి సౌత్ నుంచి వెళ్ళి ఒక మీటింగ్ జరిగింది. ఇండస్ట్రీకి సంబంధించి సినీ నిర్మాతలు అయితే ఒక మీటింగ్ పెట్టుకున్నారు. ఆ మీటింగ్ అయితే జరిగింది. అక్కడ కొన్ని సన్నివేశాలు చూసినట్టయితే బోనీ కపూర్ గారు ఇంకా ఇక్కడ తెలుగు నుంచి వెళ్ళి నాగవంశి గారు మాట్లాడుకున్న సన్నివేశాలు వాటికి సంబంధించి అయితే మనం చూడొచ్చు ఆ ఇంటర్వ్యూలో. సో ఇప్పుడైతే నాగవంశి గారిని ట్రోల్ చేస్తున్న కొన్ని వీడియోస్ కూడా మనకి తెలుస్తున్నాయి. ట్రోల్ చేస్తున్న అంటే ఎందుకు ట్రోల్ చేస్తున్నారు ఏంటి అనేది కూడా మనం చూడొచ్చు. సో అసలు ఏం జరిగింది, అసలు ట్రోల్కి గల కారణాలు ఏంటి, ఎందుకు ట్రోల్ చేస్తున్నారు అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఏదైతే ఒక మీటింగ్ అంటే north side producers south side నుంచి పెట్టిన మీటింగ్లో అక్కడ ఏదైతే వీళ్ళిద్దరి సంభాషణ ఉందో ఆ సంభాషణకు సంబంధించి ఒక ట్రోలింగ్ కూడా అవ్వడం జరిగింది.
ఒక వెబ్సైట్ వాళ్ళు పెట్టారు,
అసలు దీన్ని అసలు ఎట్లా చూడాలంటారు అసలు?
సో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ముగింపులో మొత్తం ఇండస్ట్రీ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఏంటి సినిమాల పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది మాట్లాడటానికి ఒక డిస్కషన్ అది. So north south film makers తోటి ఒక డిస్కషన్ పెట్టారు, డిబేట్ పెట్టారు. బాలీవుడ్ తరపున బోనీ కపూర్ అటెండ్ అయ్యారు, అలాగే సౌత్ ఇండస్ట్రీ తరపున నాగవంశీ అటెండ్ అయ్యారు. సో బోనీ కపూర్ గారి గురించి తెలియని వాళ్ళు లేరు. ఒక పెద్ద పేరు పొందినటువంటి నిర్మాత, ఎన్నో సూపర్ హిట్ సినిమాలు ప్రొడ్యూస్ చేశారు హిందీలో. పైగా శ్రీదేవి గారి భర్త, జాన్వీ కపూర్ తండ్రి. సో ఇన్ని అలా ఆయన బాగా పేరున్న పాపులర్ పర్సనాలిటీ. ఇంకోవైపు నాగవంశీ ప్రస్తుతం బాగా ఫామ్లో ఉన్నటువంటి, ఫామ్లో ఉండి ఫేమ్లో ఫేమ్ తెచ్చుకున్నటువంటి producer Suryadevara Naga Vamshi.
ప్రొడ్యూసర్
Sithara Entertainments one of the top production houses in Tollywood అని అందరికీ తెలుసు. గతంలో అంటే వచ్చిన కొత్తలో నాగవంశీ అసలు మాట్లాడేవాడు కాదు, చాలా సైలెంట్గా ఉండేవాడు. కానీ ఈ మధ్యకాలంలో ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి తను చాలా ఓపెన్గా ఏ విషయం మీదైనా సరే మాట్లాడగలుగుతున్నాడు, మాట్లాడేస్తున్నాడు. అంటే ఈవెన్ దిల్ రాజు కూడా ఏం మాట్లాడితే ఏమన్నా తంటా ఏమో అని అనుకొని పక్కన పెట్టేసే కూడా తను మాట్లాడేస్తున్నాడు. నాగవంశీ అట్లా ఓపెన్ బోల్డ్గా మాట్లాడటం, కొన్ని దానికి ఆయన్ని ఎవరి మీద అయితే మాట్లాడారో వేరే ఫ్యాన్స్ వాళ్ళు ఆయన ట్రోల్ చేయటం ఇవన్నీ కూడా చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఆయన ఏమీ వెరవట్లే, తను అనుకున్నది చెప్పేస్తున్నాడు. అలా ఒక బోల్డ్ పర్సనల్గా పేరు తెచ్చుకున్నాడు. అయితే ఇప్పుడు ఏదైతే ఈ డిస్కషన్ జరుగుతుందో, డిబేట్ జరుగుతుందో, అందులో బోనీ కపూర్ తోటి మాట్లాడేటప్పుడు ఈయన ఈయన జెస్చర్ కానీ, అంటే ఆయన ధోరణి కానీ, బాడీ లాంగ్వేజ్ కానీ అలాగే మాట్లాడే తీరు కానీ, బోనీ కపూర్ వయసు ఎక్కడ, ఇతని వయసు ఎక్కడ, ఆయన అనుభవం ఎక్కడ, ఈయన అనుభవం ఎక్కడ, అంత పెద్దవాడితో మాట్లాడే తీరు అదేనా, అలా అలాంటి పెద్దవాడితో మాట్లాడేటప్పుడు కూర్చునే పద్ధతి అదేనా అని బాలీవుడ్లో దా ఇప్పటికే పన్నెండు పదమూడు సినిమాలు తీసిన దర్శకుడు సంజయ్ గుప్తా అతను తూర్పార పట్టాడనే చెప్పాలి. తను ఆ వీడియోను కూడా ఒకటి షేర్ చేసుకొని తన సోషల్ మీడియా హ్యాండిల్లో అంత పెద్దని పెట్టుకొని ఎగతాళి చేస్తారా, నువ్వెంత అని చెప్పారు. పైగా పుష్ప టూ సినిమా రిలీజ్ అయినప్పుడు మొదటి రోజు తెలుసు మన ఓపెనింగ్స్ ఎనభై ఐదు ఎనభై ఆరు కోట్లు ఓన్లీ హిందీలో నెట్ సాధించింది. అప్పుడు బాలీవుడ్కి నిద్ర పట్టలేదు, నిద్ర పట్టి ఉండదు అని చెప్పేసి ఈయన ఒక పోస్ట్ పెట్టాడు నాగవంశీ. దాన్ని కూడా ఆయన పాయింట్అవుట్ చేశారు. మేము హ్యాపీగానే నిద్రపోయాం, మాకు నిద్ర పట్టకుండా ఉండలేదు, మేము హ్యాపీగానే నిద్రపోయామయ్యా, మేము ఇంకా అంటే బాలీవుడ్ లేదా ఇంకోటి సౌత్ వాళ్ళు అని చెప్పేసి అట్ట మేమేం అనుకోలేదు, మా సినిమాలు మీ దగ్గర కూడా ఆడినాయి, మీ సినిమాలు మా దగ్గర ఆడుతున్నాయి, దాని దానికని చెప్పేసి మేము పుష్ప టూ ఇంత బాగా ఆడిందని చెప్పేసి మాకు నిద్ర పట్టకుండా ఎందుకు ఉంటుంది అనుకున్నావు, ఇది నీ నీ ధోరణి ఏంటి, నీ తత్వం ఏంటి అనేది తెలియజేస్తూ ఉందని చెప్పి అతను ఒక ఘాటుగా పెట్టాడు. దానికి ఒక పక్క అంటే బాలీవుడ్కి సంబంధించినటువంటి ఆ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో హిందీ ఆడియన్స్ వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తూ, సో వాళ్ళకి బాగా యాటిట్యూడ్ ఎక్కువైపోతూ ఉంది అన్న రేంజ్లో వాళ్ళు సపోర్ట్ చేశారు. కొంతమంది మాత్రం చూసిన వాళ్ళు కొంతమంది మన తెలుగు సోషల్ మీడియాలో కొంత యాక్టివ్గా ఉండేవాళ్ళు మాత్రం దానికి అగనెస్ట్గా పెట్టారు. ఆయన తప్పేముంది నాగవంశీ, ఎందుకంటే తర్వాత వాళ్ళిద్దరూ కూడా మామూలుగానే అయిపోయింది, డిబేట్ అయిపోయిన తర్వాత కూడా మంచిగానే కనిపించారు. తర్వాత సరదాగా మాట్లాడు. ఈవెన్ నాగవంశీ స్పందించాడు స్వయంగా, మీరు చూడలేదేమో, మేము ఆ తర్వాత మళ్ళీ ఒకరినొకరు షేక్ హ్యాండ్లు ఇచ్చుకున్నాం, ఆలింగనం చేసుకున్నాం ఒకరికొకరు, మేమిద్దరం కూడా హ్యాపీగానే ఉన్నాం, మధ్యలో నీకెందుకయ్యా బాధ, నువ్వెందుకు ఇట్లా మాట్లాడుతున్నావు అని తను పెట్టాడు ఆ డిబేట్లో. ఎందుకంటే అతనికి నేను అనుకోవడం బాలి బోనీ కపూర్ని ఈయన ఎగతాళి చేస్తున్నట్లు మాట్లాడిన దానికంటే కూడా ఇవాళ సౌత్ ఇండస్ట్రీ ఎలా ఒక పెద్ద ఇదిగా మార్కెట్ పరిధి విస్తరించిపోయి డామినేట్ చేస్తుంది బాలీవుడ్ని అని మాట్లాడిన విధానం ఏదైతే ఉందో అది నచ్చలేదని అనుకుంటాను నేను సంజయ్ గుప్తాకి.
హిందీ సినిమాలు మా దగ్గరకు వచ్చి ఎక్కువ ఆడటం లేదు, కానీ మా తెలుగు హీరోలు నటించిన సినిమాలు హిందీలో డబ్ అయితే అక్కడ పెద్ద హిట్ అవుతున్నాయి అని అతను తెలుగు సినిమాని హైలైట్ చేస్తూ మాట్లాడాడు నాగవంశీ.
తెలుగు సినిమా
సో ఇది ఆయనకి సంజయ్ గుప్తాకి కొంచెం కష్టం వేసింది. అయితే మనం కనుక ఆ ఇంటర్వ్యూ చూస్తే, ఆ డిబేట్ కనుక చూస్తే కొంచెం అనిపిస్తుంది, బోనీ కపూర్ పెద్దోడు కదా, ఆయనతోటి మాట్లాడే విధానం అదేనా, ఈవెన్ తను కూర్చున్న పద్ధతి కరెక్టేనా అని మనకు అనిపించవచ్చు. కాకపోతే అతను ఎక్కడ చేసినా, ఈవెన్ ఇంటర్వ్యూలు ఇచ్చినా కూడా తన కూర్చునే తీరు అదే నాగవంశీ.
ఓకే
అక్కడనే కాదు, అసలు మామూలుగా అతని బాడీ లాంగ్వేజ్ అలాగే ఉంటుంది. చూసేవాళ్ళకి ఏంది తనకి ఇంత నిర్లక్ష్యమా, అతను మంచిగా కూర్చోవచ్చు కదా అని అనిపిస్తుంది. ఈవెన్ సమాధానాలు చెప్పేటప్పుడు కూడా కొంచెం కట్టే కొట్టే తెచ్చనట్టు మాట్లాడతాడు. సో అది కూడా కొంచెం ఇబ్బందికరంగా అనిపించి ఉండొచ్చు. సో వాళ్ళిద్దరి మధ్య డిబేట్ జరుగుతున్నప్పుడు ఒక వాదన జరుగుతూ ఉంది ఇద్దరి మధ్య, బోనీ కపూర్. సో బోనీ కపూరు సౌత్, ఆయన కూడా సౌత్ వాళ్ళని కూడా మెచ్చుకుంటూనే మాట్లాడాడు. కాకపోతే షారుఖ్ ఖాను, సల్మాన్ ఖాను మిగతా వాళ్ళ సినిమాలు కూడా మీ చోట బాగానే ఆడు ఆడుతాయి అన్నప్పుడు, అంతకు మించి మా ఈ సినిమాలు ఇప్పుడు బాగా మీ వాళ్ళు బాగా చూస్తున్నారని ఇది ఏదైతే ఏం చెప్పాడో అది కొంచెం వాళ్ళందరికీ కూడా ఎక్కడికో కొంచెం కష్టం వేసింది. అయితే బాలీవుడ్ డైరెక్టర్ అయినటువంటి అనురాగ్ కశ్యప్ కూడా నాగవంశీ మాట్లాడిన టోన్లోనే తను కూడా మాట్లాడాడు. బాలీవుడ్ నేర్చుకోవాలి, సౌత్ను చూసి నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది కంటెంట్ పరంగా అనేది ఆయన కూడా. ఎందుకంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో చూసుకుంటే అన్ని విధాలా కూడా బాలీవుడ్ని సౌత్ ఫిలిం ఇండస్ట్రీ అంటే నార్త్ని సౌత్ డామినేట్ చేసింది అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈవెన్ అనురాగ్ కశ్యప్ కూడా తను గొప్ప దర్శకుడు, పేరు పొందిన డైరెక్టరు, తర్వాత యాక్టర్గా కూడా నిరూపించుకుంటున్నాడు, తను సౌత్లో కూడా చేస్తున్నాడు.
యాక్టర్ అవును సార్.
సో ఆయనకు కూడా నాగవంశీ అభిప్రాయంతో ఏకీభవించాడు. సో అలా తనకి సపోర్టు ఈవెన్ బాలీవుడ్ డైరెక్టర్స్ నుంచే దొరికింది సూర్య నాగవంశీకి. కాకపోతే ఇది ఏదైతే బోనీ కపూర్తో అతను డిబేట్ డిస్కషన్ చేశాడో డిస్కస్ చేశాడో అది మాత్రం అక్కడ హిందీ వాళ్ళకి, ప్రధానంగా బాలీవుడ్ అంటే ఇష్టపడే వాళ్ళకి మాత్రం బాధ కలిగించి నాగవంశీని ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. అంటే సం సంజయ్ గుప్తా మొదలుపెట్టాడు, మిగతా వాళ్ళు దాన్ని సపోర్ట్ చేస్తూ ట్రోల్ చేయటం మొదలుపెట్టారు. అయితే నాగవంశీ వీటన్నిటిని కూడా పట్టించుకునే మనిషి కాదు. సో తను ఏదైతే మాట్లాడాడో అది అదైతే నిజాలే, దాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి. కానీ అతను చెప్పే విధానం ఉంది కదా, అది కొంచెం వాళ్ళకి ఆ!
ఆ గెస్చర్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ నచ్చలేదు వాళ్ళకి, రుచించలేదని చెప్పాలి.
అది వాళ్ళకి నచ్చలేదు. అందుకని ఆయన్ని హ్మ్. రుచించలేదు. సో, ఎంత యారోగెంటా ఇతను, ఎంత యాటిట్యూడ్ ఎందుకు ఇతనికి అన్నట్లుగా వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు.
రైట్ సార్, రైట్.
అది ఆహ్, జరిగిందైతే అది.
అది ఇంకే మళ్ళీ ఇంకెంతమంది మాట్లాడతారో చూడాలి దీని మీద కూడా.
ఆ! అదే. అంతే.
Right sir, right. Thank you so much sir.
Thank you.